ప్రకృతిలోని అందాలన్నిటికీ మారుపేరా అన్నట్టు ఉంటుందండి ఈ కంట్రీ. సమ్మర్లో అయితే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. కాశ్మీర్ ఏం బాగుంటుంది, అంతకు మించి ఉంటుందన్నమాట ఈ కంట్రీ. ఇంకా అక్కడ బితుకు బితుకుమంటూ భయం భయంగా ఉండాలి. ఇక్కడ అటువంటి భయాలు లేకుండా హ్యాపీగా సమ్మర్ ట్రిప్స్ పిల్లలతోటి ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయొచ్చండి. అదేంటో కాదు, భూటాన్. మేము భూటాన్ వెళ్ళొచ్చామండి ఒకసారి పిల్లలతోటి ఫ్యామిలీతోటి. ఇప్పుడు అక్కడ చూసిన వింతలు విశేషాల గురించి చెప్తాను నేను. ఇప్పుడు ఇది పార్ట్ 1 కింద చేస్తున్నానండి. అన్నీ ఒకే వీడియోలో నేను చెప్పలేను, కొంచెం కొంచెంగా మీకు చూపిస్తున్నాను. అసలు ఆ సినిక్ బ్యూటీ, ఆ వ్యాలీస్, రివర్స్, లోయలు, కొండలు, ఆ పచ్చదనం చాలా చాలా బాగుంటుందండి. ఆ నదులు ఎంత బాగున్నాయో చూడండి. స్వచ్ఛమైన వాటర్ హిల్స్ మీద నుంచి ఫ్లో అవుతూ ఉంటాయి కదా, కొండల మీద నుంచి పడే నీళ్ళు. ఆ కట్టడాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అందులో అక్కడ ప్రజలంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫుడ్ విషయానికి వస్తే చాలా వరకు మనమేమి రాజీ పడక్కర్లేదండి, అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. మేమైతే ఏదో ఒక 4-5 రోజులు ట్రిప్ అనుకున్న వాళ్ళం ఒక 10 డేస్ వరకు వెళ్ళొచ్చామండి. ఆ కన్స్ట్రక్షన్ చూడండి ఎంత బాగుందో. అక్కడ అప్పుడప్పుడు డ్రిజ్లింగ్ ఉంటుంది, హాయిగా ఉంటుంది అన్నమాట. మీకు మేలో బాగుంటుందండి, ఏప్రిల్ మేలో చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ సమ్మర్ కదా, మీరు ఎవరైనా హిల్ స్టేషన్లో స్పెండ్ చేయాలనుకుంటే ఎక్కడో కాదండి, మన పక్కనే ఉన్న కంట్రీ, అది కూడా చాలా డెవలప్ అయిన కంట్రీయే భూటాన్ కూడా. అందులో ఎక్స్పెండిచర్ చాలా మన బడ్జెట్లోనే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అక్కడికి ఎలా వెళ్ళాలి, తర్వాత వీసా ప్రాబ్లం ఏంటి, పాస్పోర్ట్ సంగతి ఏంటి, అవన్నీ డీటెయిల్స్ నేను చెప్తానండి. మనం ముందుగా ఇక్కడి నుంచి మేము డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళాము. డొమెస్టిక్ ఫ్లైట్ అంటే మనం వెస్ట్ బెంగాల్ వరకు అండి. వెస్ట్ బెంగాల్లో నుంచి ఒక 4 అవర్స్ బై రోడ్ అనమాట. అంతా ట్రిప్ అడ్వైజరే చూసుకుంటాడు. చక్కగా మంచి అకామిడేషన్, అక్కడ అన్ని 3 స్టార్ హోటల్స్, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. గైడ్ కూడా చక్కగా నమ్మకంగా అన్ని ప్రదేశాలు చూపిస్తాడనమాట. ఇక్కడ మాన్యుమెంట్స్ ఎక్కువ ఉంటాయండి. ఆ మాన్యుమెంట్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సింబల్ లాగా.
థింపులో చూడాల్సిన విజిటింగ్ ప్లేసెస్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ చూపిస్తానండి. ఇది ఒకటి మాన్యుమెంట్స్ ఉంటాయండి అన్నీ. ఆ ఏరియా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. దాన్ని దోచులా పాస్ అంటారంటండి ఆ ఏరియాని. అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను నేను. తర్వాత చీలాల మౌంటైన్ పాస్ అన్నమాట అది. ఈ రకరకాల పేర్లు కూడా చాలా చాలా బాగా అనిపిస్తాయండి. ప్రబ్జికా వ్యాలీ అండి. ప్రబ్జికా వ్యాలీలోనే మేము మినీ స్విట్జర్లాండ్ అని చెప్పాం కదా, అక్కడే అన్నమాట. అంత చలిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంతెందుకండి, ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ వెళ్ళటానికి. మేము వెస్ట్ బెంగాల్ నుంచి పున్ష్లాంగ్ వెళ్ళామండి. అంటే అది బార్డర్ టౌన్ అన్నమాట. వెస్ట్ బెంగాల్కి హైదరాబాద్ నుంచి మేము ఫ్లైట్లో వెళ్ళాము. ఎంత అండి, 1.5 journey, 1.5 hour journey ఉంటుంది. బాగ్డోగ్రా అండి ఆ ప్లేస్ పేరు. అక్కడ ఎయిర్పోర్ట్లో మేము దిగేసి అక్కడి నుంచి ఆ ట్రిప్ అడ్వైజరే మాకు వెహికల్ అరేంజ్ చేశాడు, ఒక టెంపో. అందులో ఒక 4 అవర్స్ జర్నీ ఉంటుందండి. భూటాన్ బార్డర్ టౌన్ అన్నమాట పున్ష్లాంగ్ అది. ఆ టౌన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అక్కడి నుంచి భూటాన్ పైకి వెళ్ళాలన్నమాట. హిల్ స్టేషన్ అంతా అక్కడి నుంచి అంతా ఘాట్ వస్తుంది. ఆ ఘాట్ నుంచే అందాలన్నీ స్టార్ట్ అవుతాయండి. లోయలు అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అసలు మెస్మరైజింగ్గా ఉంటుంది ఆ సినిక్ బ్యూటీ అనేది. అది చూస్తే తప్పితే వర్ణించలేమన్నమాట. చాలా చాలా అందాలు. దీన్ని ఈ మాన్యుమెంట్స్ని అండి దోచులా పాస్ అంటారండి. ఇది టిబెట్ మీద విక్టరీకి చిహ్నంగా ఈ మాన్యుమెంట్స్ కట్టారు అని అక్కడ మాకు ఆ గైడ్ చెప్పాడనమాట. ఈ దోచులా పాస్ మాన్యుమెంట్స్ అన్నీ చూడండి. ఇల్లు కూడా ఎంత చక్కగా ఏ మాత్రం అడ్వాన్స్డ్ కంట్రీకి తీసిపోకుండా ఉన్నాయండి అక్కడ. మీరు గ్రీనరీ, నేచర్ లవర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంటుంది ఇది. సమ్మర్లో ఫ్యామిలీతోటి మీరు నిజంగా ఎంజాయ్ చేస్తారనమాట అక్కడ. మేము ఎంజాయ్ చేసాం కదా, అందుకనే మీకు కూడా చెప్తున్నాను. మంచి మంచి హోటల్స్, వెదర్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, అవన్నీ హోటల్స్ అన్నమాట. అకామిడేషన్ కూడా మనకి బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఇస్తారండి. లంచ్ ఒకటి, మాకు డిన్నర్ కూడా ఫ్రీ ఇచ్చారనమాట. అంటే మనం మా ట్రిప్ అడ్వైజర్ తోటి మనం బుక్ చేసుకున్న దాన్ని బట్టి అక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ ఉంటాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. టెంపుల్ అండి ఇది. ఈ టెంపుల్ చెప్పాను కదా, అక్కడ కూడా మన దేవతలకి పెట్టినట్టే నైవేద్యాలు, బుద్ధుడికి అన్ని పూజలు ఉంటాయి అన్నమాట. చక్కగా మంచి మంచి ఫ్లవర్ గార్డెన్స్ ఉంటాయి ప్రతి టెంపుల్లో కూడా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఆ కన్స్ట్రక్షన్స్ అవి. ఇంకా ముఖ్యమైనది ఏంటనండి, పిల్లలు ఫ్యామిలీ అంతా బాగా ఎంజాయ్ చేసేది రివర్ రాఫ్టింగ్. ఇక్కడ బోట్స్లో చక్కగా వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ మాన్యుమెంట్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి కదా ఈ దీపాలు అవన్నీ. అక్కడ ఒక టెంపుల్లో పెట్టారు ఇవి. ఇది పారో వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక రెండు నదుల కలయికట అండి. ఆ నదుల పేరు కూడా సరిగ్గా నాకు గుర్తు రావట్లేదు. అక్కడ ఈ రివర్ రాఫ్టింగ్ ఉంటుందండి. పిల్లలేంటి పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి ఎంజాయ్ చేస్తారు. చక్కగా వాళ్ళే మనకి కంపెనీ అవుతారనమాట, ఆ రైడర్స్ కూడా అందులో. చాలా సేఫ్ ఉంటుందండి ఇది. చూడండి ఎంత బాగా వెళ్తున్నారు వాళ్ళు. మేమేమో అవతల ఒడ్డున ఉన్నామండి. వీళ్ళు రావటానికి దగ్గర దగ్గర 1 అవర్ అయితే పట్టింది. మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ కూడా ఆ తెల్లటి గులకరాళ్ళు, ఈ స్వచ్ఛమైన వాటరు అసలు చాలా చాలా బాగుందండి. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారు. మీరు కూడా మిస్ అవ్వద్దండి, కుదిరితే ఫ్యామిలీతోటి ప్లాన్ చేసుకోండి ట్రిప్పు. మరో వీడియోతోటి మిగిలిన విశేషాలన్నీ చెప్తానండి. ఇందులో నేను కొంచెమే చెప్పాను, కొంచెమే చూపించగలిగాను. మిగిలిన వీడియోలో ఆ ఫొటోస్ అవన్నీ కూడా మీకు చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్. మీ కపిల.